పెళ్ళిళ్ళ దగ్గర నుంచి పొలిటికల్ మీటింగ్ దాకా పిలవడానికి కారణం వీళ్ళు చేసే వెరైటీ వంటలు. జామకాయతో హల్వా ఎప్పుడన్నా మీరు విన్నారా? కానీ వీళ్ళు జామకాయతో హల్వా దగ్గర నుంచి క్యారెట్ హల్వా, యాపిల్ హల్వా, అనేక రకాల హల్వాలు ఈ ఊరి వంట వాళ్ళే చాలా అద్భుతంగా తయారు చేస్తారన్నమాట. అలాగే అసలు వీళ్ళు ప్లేట్ అసలు ఐటమ్స్ ఏ ప్లేట్ మీద ఎలాంటి క్వాంటిటీ ఐటమ్ ఇస్తారు, అలాగే ప్రైస్ ఎలా ఉంటుంది, అసలు వీళ్ళు ఇన్ని వెరైటీ హల్వాలు ఎలా తయారు చేస్తున్నారు, వీళ్ళకి ఎవరు ఆదర్శం, ఇవన్నీ తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఇందుపల్లి నలభై వంట వాళ్ళని ఈ రోజు కలుద్దాం రండి.